మనసును అపరిశుద్ధపరిచే ఐదు మనోవికారాలైన అవలక్షణాల్లో మొదటిదైన అనుమానం, దాని దుష్పరిణామం గురించి గత షార్ట్ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో రెండవ అవలక్షణమైన ఇతరుల తప్పులు వెతకడం, దానివల్ల జరిగే దుష్పరిణామాల గురించి రచయిత వివరించిన విషయాలను మనం తెలుసుకుందాం. సాధారణంగా మనుషులు చేసే వ్యర్థమైన పనుల్లో ఎదుటివారి తప్పులను వెతకడం ఒకటి. ఇది ఒక మనిషికి ఏమాత్రమూ అక్కరలేని వ్యవహారం. దీని వలన తన సమయం వృధా అవుతుంది మరియు తన ఉద్ధరణ చేసే పనుల్లో ఏకాగ్రత కోల్పోవలసి వస్తుంది. తానేమైనా ఆల్ పర్ఫెక్టా? ఇదే పని తన విషయంలో ఎవరైనా చేస్తే సహిస్తాడా? లేదు. మీరు ఒకరి తప్పులను పట్టుకుంటారని తెలుసుకున్న వారు ఊరుకుంటారా? నలుగురిలో అతని తప్పులను ప్రచారం చేస్తారు, అతనిని బజారుకి ఈడుస్తారు. అప్పుడు అతని పరువు అనవసరంగా గంగలో కలుస్తుంది. అందుకే ఒకరి తప్పులను వెతకడం మానుకోండి అని ప్రవక్త ఆజ్ఞాపిస్తున్నారు. మరొక హదీస్లో ఋషీశ్వరుడైన మొహమ్మద్ చెప్పిన విషయాన్ని మీకు తెలియపరుస్తాను. ఎవడు ఒక సోదరుని తప్పులు వెతుకుతాడో అల్లాహ్ అతని తప్పులను వెతుకుతాడు అని హెచ్చరిస్తున్నారు. మరొక హదీస్ని పరిశీలించినట్లయితే ఎవరైతే ఇతరుల తప్పులను కప్పిపుచ్చుతాడో అల్లాహ్ అతని తప్పులను ప్రళయ దినాన కప్పిపుచ్చుతాడు అని ఋషీశ్వరుడైన మొహమ్మద్ తెలియజేయడం జరిగింది. ఇక ఖురాన్ వాక్యం నలభై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని పరిశీలించినట్లయితే ఒకరికొకరు గూఢచార్యం చేయకుడి, అంటే ఒకరి తప్పులను ఒకరు వెతకవద్దు అని అల్లాహ్ హెచ్చరిస్తున్నాడు. అల్లాహ్ మరియు ప్రవక్త ఒకరి తప్పులను వెతకడాన్ని ఎంత తీవ్రంగా ఖండిస్తున్నారో మనం గమనించవచ్చు. కాబట్టి మనం ఇతరుల తప్పులను వెతికే ఈ మనోవికారమైన దురలవాటుకు దూరంగా ఉండాలని, అలాంటి భాగ్యాన్ని మనందరికీ పరమేశ్వరుడైన అల్లాహ్ ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాను. మరి ఈ విషయాలనే మరింత వివరంగా తెలుసుకున్నకు క్రింద డిస్క్రిప్షన్లో సత్కర్మల పుస్తకం pdf రూపంలో ఇవ్వడం జరిగింది. ఉచితంగా డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. సత్కర్మలు పుస్తకంతో పాటు కాఫిర్, ఖురాన్మతోన్మాద గ్రంథమా అన్న మరో రెండు సమాచారాత్మకమైన పుస్తకాలు pdf రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా పరిశీలించండి. మరి మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.